మీ ఇది విత్ స్టిక్కరా?
బ్యానర్స్లో కూడా.
ఆ, లేదు సార్, ఇది మనము టెన్ బై టెన్ పోస్టర్స్ తయారు చేస్తున్నాం సార్.
ఇక్కడ లిటరేచర్ ఇస్తారా ఏమన్నా క్యాన్సర్ ప్రివెన్షన్ మీద ఇంకా హాస్పిటల్లో literature
Thank you very much.
మైకే అవసరం మనమే.
ఈ నెల ఇరవై ఎనిమిది ఆదివారం రోజు ఆ, కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ వారి ఆధ్వర్యంలో.
నా పేరు డాక్టర్ గంగాధర్ వజ్రాల అండి. నేను కిమ్స్ హాస్పిటల్ లో రేడియేషన్ సీనియర్ రేడియేషన్ ఆంకాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను. జగిత్యాలకి గత పది పన్నెండేళ్ల నుంచి రెగ్యులర్గా విజిట్ చేస్తున్నాను. At the outset, I want to thank Honourable M L A Sanjay Doctor Sanjay Kumar గారు. Sir has very quickly and accepted for conducting a camp in Jagtial, free cancer screening camp. Sir encourage చేసి ఇన్వైట్ చేశారు, so we're able to do it. Also, I would like to thank our visionary leader, Doctor Bhaskar Rao sir, who has but invested in the cancer screening bus. అది ఒక ఒకటి రెండు రెండు కోట్ల దాకా ఉంటుంది that, and he is giving us for free for conducting camps. Long term goal ఏంటంటే క్యాన్సర్స్ని ఎర్లీగా డిటెక్ట్ చేసి క్యాన్సర్ బర్డెన్ ఏదైతే ఉందో సొసైటీ మీద తగ్గించడానికి. ఈరోజు మనకి one point five million new కొత్త క్యాన్సర్ కేసెస్ ఎవ్రీ, అంటే ఇప్పుడు దాకా ఇండియాలో ఉన్నవి న్యూ కేసెస్ డిటెక్ట్ అవుతున్నాయి. అండ్ వాటిలలో డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం అన్ని లోకలీ అడ్వాన్స్ క్యాన్సర్సే. సో దాంట్లో క్యూర్ రేట్స్ బాగా తగ్గిపోతాయి. సో దానికి ఒకటే మందు ఏంటంటే ఎర్లీగా క్యాన్సర్ని డిటెక్ట్ చేయడం. ఎర్లీగా క్యాన్సర్ డిటెక్ట్ చేస్తే క్యాన్సర్ వల్ల కలిగే deaths more than fifty percent తగ్గించేసేయచ్చు. So ఆ గోల్ తోటి, లాంగ్ టర్మ్ గోల్ తోటి cancer death rates, cancer burden on the society తగ్గించడానికి ఇది ఒక మంచి క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ఒక మంచి tool, and we all have to utilize it. Awareness కూడా అలాగే పెంచాలి క్యాన్సర్ గురించి. సో ఐఎంఏ వారి సహకారంతో, డాక్టర్ హేమంత్ గారు, శ్రీనివాస్ గారు, and with advice from M L A sir, we're conducting a free mega cancer screening screening camp on twenty eighth of this month, which will be from nine to four, uh, nine a m to four, uh, four p m at uh, Old High School. Uh, మీరందరూ వచ్చి యూటిలైజ్ చేసుకోవాలి. వివిధ రకాల cancers, seven to eight cancers minimum diagnose అంటే స్క్రీన్ చేసి చేయబడతాయి. అన్ని టెస్టులు ఫ్రీగానే అవుతాయి. Around twenty thousand worth blood test and cancer screening test will be conducted.
మరియు కిమ్స్ హాస్పిటల్ హైదరాబాద్ తరపున ఈ మే ఇరవై ఎనిమిది బుధవారం రోజు ఓల్డ్ హై స్కూల్లో క్యాన్సర్ స్క్రీనింగ్ ప- ఆ, శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో కిమ్స్ హాస్పిటల్ నుంచి ఐదుగురు క్యాన్సర్ స్పెషలిస్ట్ డాక్టర్లు వస్తున్నారు. దీంట్లో గర్భాశయ క్యాన్సరు, అండాశయ క్యాన్సరు, జీర్ణకోశ cancer and breast cancer and ఓరో క్యాన్సరు, వీటన్నిటికీ సంబంధించి పరీక్షలన్నీ ఉచితంగా జరపబడుతున్నాయి. Mammography, X-ray, ultrasound plus Pap smear అన్ని పరీక్షలు ఉచితంగా జరపబడుతున్నాయి. దీనికి సంబంధించిన కొన్ని ట్యూమర్ మార్కర్స్ అంటే రక్త పరీక్షలు కూడా ఈ ఫ్రీగా తీసుకొని జరుగుతుంది. కానీ రిపోర్ట్లు మాత్రం ఒక టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ రిపోర్ట్లు మీకు అందజేయడం జరుగుతుంది. ఇది ఏంటంటే ఉద్దేశం మెయిన్గా నలభై ఏళ్ళు పైబడిన వారందరూ ప్రతి ఒక్కరూ కంపల్సరీగా క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది చేసుకోవాల్సిందే జీవితంలో. ఎందుకంటే ఇవన్నీ నొప్పి లేనివి ఉంటాయి. సో దీన్ని మొదటి దశలోనే మనం గుర్తించి అరికట్టడానికి ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. సో ఈ అవకాశాన్ని మన జగిత్యాల ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలు కూడా వినియోగించుకొని దీని నుంచి లాభం పొందవలసిందిగా మా ఐఎంఏ జగిత్యాల తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
పెద్దలు డాక్టర్ మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు క్యాన్సర్లో మొట్టమొదటిగా అవేర్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ అర్లీ డయాగ్నోసిస్, ఎంత తొందరగా పరీక్ష చేయించుకొని తొందరగా వ్యాధి నిర్ధారణ అయితే ఆ తర్వాత ఎంత తొందరగా ట్రీట్మెంట్ తీసుకుంటే అంత తొందరగా ఇవన్నీ కూడా మనకు క్యాన్సర్ బారి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇంతకుముందు డాక్టర్ గంగారు కూడా చాలా విషయాలు చెప్పారు. మరి ట్వంటీ ఎయిత్ నాడు ఓల్డ్ హై స్కూల్లో చేయబోయే క్యాంప్ చాలా పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలతోటి ఖర్చు పెట్టి కిమ్స్ ఫౌండేషన్ వాళ్ళు బస్సు, ఆ బస్సులో mammography, digital x-ray, ultrasound ఇవన్నీ మిషన్లు కూడా తీసుకొస్తారు. తర్వాత పెథాలజిస్టులు కూడా వస్తారు, ప్యాప్స్మియర్ టెస్టులు ఉంటాయంటే ఇంతకుముందు పెద్దలు మొదటిసారి చెప్పినట్టు కింది నుంచి కొంచెం బహిష్టు ఎక్కువ అవడం కానీ, లేకపోతే తెల్లబట్ట కానీ, రక్తం పడడం కానీ అయిన వాళ్ళు మీడియా ద్వారా సోదరి మహిళలను, మాతృమూర్తులను కోరుతా ఉన్నాం, పెద్దలను. ఇంతకుముందు డాక్టర్ చెప్పినట్టు ముఖ్యంగా డాక్టర్ మోహన్ రెడ్డి గారు సీనియర్ డాక్టర్ చెప్పారు, ప్రతి మహిళ ముప్పై సంవత్సరాల తర్వాత వారి రొమ్మును వారు తాక్కుని చూసుకోవాలి. ఏమాత్రం చిన్న గడ్డున్నా కానీ పరీక్ష చేయించుకోవాలి. ఈ ఏదైతే కిమ్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో క్యాంప్ ఏర్పాటు చేస్తున్నారో ఆ రోజు మ్యామోగ్రఫీ, అల్ట్రాసౌండ్ టెక్నీషియన్స్ ఉంటారు కాబట్టి తప్పకుండా వచ్చి ఉచితంగా చేయించుకోండి. బయట ఎక్కడ చేయించుకున్నా మ్యామోగ్రఫీ వేలల్లో ఉంటుంది, అది వందలలో కాదు, థౌజండ్స్లో ఉంటుంది, వేలల్లో ఉంటుంది. సో అటువంటి మిషన్ మన దగ్గరికి ఓల్డ్ హై స్కూల్ పాత బస్ స్టాండ్ మనందరూ తెలుసు, నడిబొడ్డున ఉన్నది. మహిళలు ఎలాంటి వేరే రకంగా ఆలోచించుకోవద్దు. అక్కడ మొత్తం ప్రైవసీ కూడా ఏర్పాటు చేస్తారు. సో తప్పకుండా రొమ్ములో చిన్న గడ్డ అయిన వాళ్ళు కూడా చిన్న నొప్పి లేనిది ఉన్నా కానీ, నొప్పి ఉన్నది ఉన్నా కానీ, తప్పకుండా ముఖ్యంగా నొప్పి లేని చిన్న గడ్డ ఉన్నా కానీ మహిళ అమ్మాయిలు కావచ్చు, మహిళలు, పెద్దలు తప్పకుండా వచ్చి పరీక్ష చేయించుకోవాలి. ఎందుకంటే డాక్టర్ గంగాధర్ గారు మా కుటుంబంలోనే ఒకరికి ఇదే ప్రాబ్లం అయింది. చిన్న గడ్డ, ఇంత అవేర్నెస్ ఉన్న కుటుంబం, ఆపరేషన్ దానిక పోయింది, రేడియేషన్ ఇచ్చాడు గంగాధరే. చివరిగా చాలా సఫర్ సంవత్సరం బెడ్ రిడన్ అయ్యి మరణించే పరిస్థితి వచ్చింది. కాబట్టి అలా జరగద్దు అంటే అర్లీ డయాగ్నోసిస్ ఉంటే వేరే చోటగా స్ప్రెడ్ కాకుండా ఉంటుంది అన్నట్టు. అందుకోసం ఇలాంటి క్యాంపును తప్పక సద్వినియోగం చేసుకోవాలి. ప్రభుత్వ పరంగా ఉన్నాయి. ఇవాళ నేను డాక్టర్ని ఎమ్మెల్యే అయిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మ్యామోగ్రఫీ పెట్టించినాం, లేదని కాదు. అక్కడ కూడా టెక్నీషియన్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు. కానీ ఇంత పెద్ద సమాజానికి ఒక్క ప్రభుత్వమే అన్నీ చేయలేదు. తప్పకుండా భగవంతుని దయతోటి ఎవరికైతే నాలుగు పైసలు వస్తాయో వాళ్ళు కొంత సేవా కార్యక్రమాలు కూడా పాల్గొనాలి. ఇవాళ కిమ్స్ హాస్పిటల్స్ ఓకే, వాళ్ళు మంచి మంచి ఎక్విప్మెంట్ తేవాలంటే ఒక డబ్బులు కూడా తీసుకోవాలి. తీసుకున్నారు, పెద్ద హాస్పిటల్ కట్టారు, ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నారు. ఆ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా నాకు కొంతవరకు పరిచయం, చాలా బిజీ ఉంటారు, ఎప్పుడంటప్పుడు ఫోన్ మాట్లాడారు, కొంత చాలా పరిచయం. ఎందుకంటే వారు మిస్సెస్ నా క్లాస్మేట్. వారు సమాజానికి కూడా ఏదైతే సమాజం నుంచి మనం కొంత పొందుతున్నామో దాంతో కొంత సమాజానికి కూడా తిరిగి ఇవ్వాలి. We should give return back to the society అనే ఆలోచనతోటి కిమ్స్ ఫౌండేషన్ ఈ చారిటబుల్ కార్యక్రమం చేయడం అనేది అభినందనీయం. మీ ద్వారా మరొకసారి కూడా భాస్కర్ రావు గారికి, గౌరవరెడ్డి గారికి, Doctor Bhavani, she is my classmate, convey my regards and thanks చెప్పండి. జగిత్యాల ప్రజల పక్షాన ఈ కార్యక్రమం తప్పకుండా విజయవంతం అవుతుందని చెప్పి భావిస్తున్నా. ఇంతకుముందు చాలా విషయాలు డాక్టర్ మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా హేమంత్ గారు కూడా చెప్పారు. మళ్ళీ ఆ రోజు కూడా నేను ఈ సందర్భంలో కూడా ఏంటంటే మీరు కొంత లిటరేచర్ తీసుకున్నారు. మన డాక్టర్ శ్రీనివాస్ మంచి వక్త, ఎందుకంటే మనం క్యాంపులు చేసినప్పుడు కొంతమందికి వంద మందో, రెండు వందల మందో, మూడు వందల మంది చూస్తాం. కానీ అవేర్నెస్ ఈ మీడియా ద్వారా కొన్ని వేల లక్షల మందికి ఈ ప్రాంతం వారికి తెలిస్తే వారు వ్యాధి బారి నుంచి పడకుండా ఉంటారు. కాబట్టి కొంత పాంప్లెట్స్, లిటరేచర్ కూడా కిమ్స్ ఫౌండేషన్ అదేవిధంగా ఐఎంఐ జాయింట్ క్యాంప్ కింద చేయండి. మేము ఐఎంఐ నుంచి కూడా కొన్ని మనం మేము కూడా ప్రింట్ చేయిస్తామని చెప్పి కూడా అది తర్వాత డిస్కస్ చేద్దాం. సో మంచి కార్యక్రమాన్ని మీరు ముందుగా ఏర్పాటు చేస్తున్నారు doctor Gangadhar. Thank you very much. Thank you.